రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి, మీరు చూస్తున్నారు Raiythu Nestham Telugu YouTube channel. So మన ఛానల్ ఎవరైనా కొత్తగా వీక్షిస్తున్నట్లయితే, అదే విధంగా ప్రతిసారి మనం ప్రాధేయపడుతున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా ఉంటారని మనసారా కోరుకుంటున్నాను. ఈ రోజు నేను డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసరికి తెగుళ్ళ మందులకు సంబంధించి మార్కెట్లో ప్రముఖ కంపెనీలైనటువంటి Syngenta, బాయర్, అదామా కంపెనీల నుంచి కొత్తగా ఏం తెగులు మందులు వచ్చాయి, కొత్త టెక్నాలజీతో ఏ తెగులు మందులు తయారయ్యాయి అనే టాపిక్ గురించి ఈ రోజు నేను డిస్కస్ చేస్తున్నాను. ప్రముఖంగా 3 రకాల బ్రాండ్ ఉత్పత్తుల గురించి నేను డిస్కస్ చేయబోతున్నాను. సో టాపిక్లోకి పోయే ముందుగా యథావిధిగా మన వీడియో అనేది 8 నిమిషాల టైం తీసుకుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు చివరి వరకు వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నేను చెప్పబోయే ఫస్ట్ రకమైన ఉత్పత్తి వచ్చేసరికి ఉత్పత్తి పేరు Sporium. ఉత్పత్తి పేరు Sporium. దాన్ని తయారు చేయబడినటువంటి కంపెనీ వచ్చేసరికి Syngenta ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఈ మందుని తయారు చేసింది. అయితే ఇందులో ఒక పాత టెక్నికల్, ఒక కొత్త టెక్నికల్ పొందుపరచడం జరిగింది. పాత టెక్నికల్ చూసుకున్నట్లయితే అజాక్సిస్ట్రోబిన్ అంటే అమిస్టార్ ఉంటుంది. కొత్త టెక్నికల్ చూసుకున్నట్లయితే ఆక్సాథియోఫిప్రోలిన్ అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. సో ఈ ఆక్సాథియోఫిప్రోలిన్ అనేది వచ్చేసరికి 14.46% ఉంటుంది. దానితో పాటు అమిస్టార్ ఏదైతే అజాక్సిస్ట్రోబిన్ ఉందో అది వచ్చేసరికి 14.46% ఉంటుంది. ఈ రెండింటిని కలిపి సాలిబుల్ కాన్సన్ట్రేట్ SC అనే ఫార్ములేషన్లో తయారు చేశారు. ఇది వచ్చేసరికి మన పంట పొలాలని ఆశించే ప్రముఖమైన తెగుళ్ళు ఏదైతే ఉన్నాయో పాము పొడ తెగులు, కాయ కొల్లు తెగులు, దానితో పాటు తలమాడు తెగులు, దానితో పాటు కుళ్ళుడు, దానితో పాటు పౌడరీ మిల్డ్యూ, అదేవిధంగా దోసకాయల్ని, బీరకాయల్ని, ద్రాక్ష పంటల్ని ఆశించే డౌనీ మిల్డ్యూని సమర్థవంతంగా నిర్మూలించడం కొరకు ఈ ప్రోడక్ట్ని తయారు చేశారు. అయితే ఈ ప్రోడక్ట్ యొక్క డోస్ చూసుకున్నట్లయితే 250 ml ఒక ఎకరానికి డోసు. దానితో పాటు రెండో ప్రోడక్ట్ మనం చూసుకున్నట్లయితే ప్రముఖ MNC company అయినటువంటి బాయర్ క్రాప్ సైన్స్ నుంచి Felujit అనే మందు రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసరికి ఒక కొత్త టెక్నికల్, ఒక పాత టెక్నికల్ ఉండడం జరిగింది. సో ఆ పాత టెక్నికల్ ఏదైతే ఉన్నదో అది చూసుకున్నట్లయితే టెబికొనాజోల్ దాని పేరు, అంటే మన నాటివోలో ఉంటుంది. దానితో పాటు కొత్త టెక్నికల్ ఏదైతే ఉన్నదో దాన్ని చూసుకున్నట్లయితే పెన్ఫ్లూఫెన్ అనేది టెక్నికల్ పేరు. సో ఈ రెండు వచ్చేసరికి ఈ రెండింటి కాంబినేషన్లో మన పంటని ఆశించే పాము పొడ తెగుల్ని సమర్థవంతంగా నిర్మూలించడం కొరకు ఈ ప్రొడక్ట్ని తయారు చేశారు. ఇది వచ్చేసరికి 320 ml ఒక ఎకరానికి డోసు, 320 ml ఒక ఎకరానికి డోసు. దానితో పాటు అదామా కంపెనీ నుంచి ఒక కొత్త రకమైన తెగులు మందుని కాపర్ బేస్డ్లో తీసుకురావడం జరిగింది. అయితే ఆ ప్రొడక్ట్ యొక్క పేరు వచ్చేసరికి మాస్టర్ కాప్ అనే ప్రొడక్టు. దాని యొక్క ఇందులో కాపర్ బేస్డ్ కంటెంట్ ఉంటుంది. అది వచ్చేసరికి కాపర్ సల్ఫేట్ పెంటాహైడ్రేట్ అనేది ఉంటుంది. జనరల్గా మనకి బ్లైటాక్స్ తెలుసు. బ్లైటాక్స్లో కాపర్ ఆక్సీ క్లోరైడ్ ఉంటుంది. దానితో పాటు కొసైడ్లో కాపర్ హైడ్రాక్సైడ్ ఫార్ములేషన్లో ఉంటాయి. దానితో పాటు ఇది చూసుకున్నట్లయితే కాపర్ సల్ఫేట్ పెంటాహైడ్రేట్ అనే ఫార్ములేషన్లో, అంటే హైడ్రేట్ అనే దాని రూపంలో ఈ మందు ఉంటుంది. అయితే ఇది వచ్చేసరికి 23.99%తో సాల్యుబుల్ కాన్సన్ట్రేట్ SC అనే ఫార్ములేషన్లో ఈ మందుని తయారు చేయడం జరిగింది. సో ఈ కాపర్ అనేది మన మొక్క మీద ఏ విధంగా ఇంపాక్ట్ చూపెడుతుంది అంటే, మొక్కని ఆశించే తెగుళ్ళ మీద ఏ విధంగా ఇంపాక్ట్ చూపెడుతుంది అంటే, అవి చూసుకున్నట్లయితే బ్లైటు, ఆకు మీద వచ్చే మచ్చ తెగుళ్ళు, దానితో పాటు బ్లాస్టు అంటే అగ్గి తెగులు, దానితో పాటు డౌనీ మిల్డ్యూ అంటే మన ద్రాక్షాలు, దోసకాయలు వాటిని ఆశించే డౌనీ మిల్డ్యూకి ఈ కాపర్ అనేది సమర్థవంతంగా పనిచేస్తుంది. అయితే ఇది లిక్విడ్ ఫామ్లో ఉన్నది కాబట్టి ఒక ఎకరానికి 400 ml డోసుగా పరిగణించడం జరిగింది. అంటే ఒక ఎకరానికి 400 ml వాడవలసిన డోసు. సో కాపర్లో మంచి ఏమంటారు టెక్నాలజీలో హైగా ఉన్నట్టుగా నేను అనుకుంటున్నాను. సో కాపర్కి సంబంధించి వాడాలనుకునే వాళ్ళు దీన్ని వాడితే బెటర్ రిజల్ట్ ఉంటుంది అని కూడా నేను అనుకుంటున్నాను. దానితో పాటు మనం ఏవైతే అనుకుంటున్నామో బయోస్టిమ్యులెంట్స్, ఆ బయోస్టిమ్యులెంట్స్లలో మనం ఒక ప్రొడక్ట్ గురించి చెప్పడం జరిగింది. ఆ ప్రొడక్ట్ పేరే హ్యూమిక్స్ ప్లస్ అనే ప్రొడక్ట్. ఆ ప్రొడక్ట్లో చూసుకున్నట్లయితే ఆస్కోఫిల్లం నోడోసమ్ అంటే బయోవిటాలో ఉండే కంటెంట్ ఏదైతే ఉందో సముద్రపు నాచు, అది 24% ఉంటుంది. దానితో పాటు మొక్కకి న్యూట్రియంట్స్ని అందజేయటంలో ఉపయోగపడే హ్యూమిక్ యాసిడ్ అనేది 6% ఉంటుంది. సో మొత్తంగా కంటెంట్ 30% ఉంటుంది. దీని యొక్క వెయిట్ చూసుకున్నట్లయితే కేజీ అంటే మీన్స్ లీటర్ కన్నా కూడా ఎక్కువ బరువు ఇది ఉండటం జరిగింది. మంచి క్వాలిటీతో తయారు చేశారు. అదేవిధంగా ఇది మొక్కకి పోషకాలను తీసుకోవడంతో పాటు మన లాస్ట్ దశ ఏదైతే ఉంటుందో పొటాష్ రిక్వైర్మెంట్ అయ్యే దశ, ఆ దశలో కూడా మొక్కకి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ను కూడా ఇది అందిస్తుంది. సో దానితో పాటు సముద్రపు నాచులో ఏముంటుందంటే అందరూ అనుకుంటారు సముద్రపు నాచు అంటే ఏముంటుంది సార్ అని. సముద్రపు నాచులో కూడా మొక్కకి కావాల్సినటువంటి మైక్రో న్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు అందులో పొందుపరిచి ఉంటాయి. కాకపోతే అవి వచ్చేసరికి 0 పాయింట్లలో ఎంఎం రూపంలో, మిల్లీగ్రామ్స్ రూపంలో పొందుపరుస్తారు. దానితో పాటు మనం ఏదైతే మందులు స్ప్రే చేస్తున్నామో వాటిల్లో చాలామంది రైతు సోదరులందరూ కొంచెం అంటే తక్కువగా భావిస్తారు. అది వచ్చేసరికి మనం చెప్పినటువంటి బొడ్డోడు ఎకరానికి 100 రూపాయలు. బట్ అది చూడటానికి తక్కువగా ఉన్నా కానీ చాలామంది రైతు సోదరులు దాన్ని వాడుతున్నారు. ఇది చాలా హర్షణీయమైన విషయంగా చెప్పుకోవచ్చు. ఎందువల్ల అంటే దానిని వాడటం వల్ల మనం ఏదైతే ఈ ఎంఎన్సి మందులని ఇవన్నీ తక్కువ కాస్ట్ ఉన్నాయా అంటే ప్రతిదీ విపరీతమైన కాస్ట్, ప్రతి ప్రొడక్ట్కి రేటు పెరుగుతుంది, పంటకి రేటు తగ్గుతుంది. సో అది చూసుకున్నట్లయితే దానిని వాడటం వల్ల మనం ఏవైతే డబ్బులు పెట్టుబడిగా పెడుతున్నామో వాటిని ఖచ్చితంగా వాటికి ఆ మందుకి న్యాయం జరుగుతుంది అనేది నేను ఆశిస్తున్నాను. ప్రాక్టికల్గా కూడా ఆ మందు ఎలా పనిచేస్తుందో కూడా చూపెట్టాను. దానితో పాటు నా తరపు నుంచి నేను వచ్చేసరికి గవర్నమెంట్కి ఈ వీడియో ఎవరైనా గవర్నమెంట్ సర్వీస్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా చూడొచ్చు. సో నా తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే మన ఆదోని ఏరియా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వర్షాల నుంచి చాలా బాగా ఇంపాక్ట్ జరగడం జరిగింది. సో వాళ్ళందరినీ గవర్నమెంట్ ఆదుకుంటుందని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా పత్తికి కూడా 8,000 చిల్లర మద్దతు ధర అనేది ఇవ్వడం జరిగింది. ఇది కూడా హర్షణీయమైన విషయమే. సో ప్రతి ఒక్కళ్ళు గవర్నమెంట్ సెగ్మెంట్ ఏదైతే ఉందో అది రైతుని ఆదుకుంటుందని నేను మనసారా కోరుకుంటున్నాను. దానితో పాటు ఇప్పటి వరకు ఓపికగా మీరు నా వీడియోని వీక్షించినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. దానితో పాటు కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి, అదేవిధంగా దాని కింద ఉన్నటువంటి గంట సింబల్ను కూడా ప్రెస్ చేసి తోటి రైతు సోదరులందరికీ ఈ వీడియోని షేర్ చేస్తారని మనసారా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.